Three A is equal to four B is equal to six C and A plus B plus C is equal to twenty seven root twenty nine. Then under root of A square plus B square plus C square is అని అంటాడు. రైట్, చూడండి ఒక్కసారి. Under root of A square plus B square plus C square మనకి కావాల్సిన value. A is to B is equal to ఏమని రాయొచ్చు? According to short cut ratios నుంచి షార్ట్ కట్ తీసుకుంటే ఫస్ట్ ఈ రెండింటి మధ్య నిష్పత్తి కనుక్కుంటున్నాం. So A is equal to దానికి ఎదురుగా ఉన్న విలువ, బి కంటే బికి ఎదురుగా ఉన్న విలువ, అంటే దాని answer four is to three. So clear one. Next ఈ రెండింటి మధ్య B is to C is equal to ఏమని తీసుకోవచ్చు అండి? సిక్స్ is to four అని తీసుకోవచ్చు. రెండు రెండులు, సో రెండు మూడులు రెండు రెండులు అంటే త్రీ is to two ఫైనల్గా. సో ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఏంటంటే A is to B is to C కనుక్కోవాలి. A is to B is to C కనుక్కోవాలి. That is four is to three and three is to two. So తీసుకుంటే నాలుగు మూడుల పన్నెండు, మూడు రెండు మూడు మూడులు తొమ్మిది, మూడు రెండులు ఆరు. సో మొత్తం కలిపితే పన్నెండు తొమ్మిది ఇరవై ఒకటి ప్లస్ ఆరు ఇరవై ఏడు. క్లియర్. ఇక్కడ ఏముంది మొత్తం ట్వంటీ సెవెన్ ఉంది, సమ్ ఆఫ్ ట్వంటీ సెవెన్. అయితే నేను ఏ is equal to ఏమని రాస్తానంటే A is equal to twelve root twenty nine అని రాస్తాను, and B is equal to nine root twenty nine అని రాస్తున్నా, and C is equal to six root twenty nine అని రాస్తున్నా. సో ఈ మూడింటిని యాడ్ చేస్తే ఏమవుతుంది? A plus B plus C is equal to twenty seven root twenty nine. So ఇవి ఉన్నటువంటి స్కోప్, ఎజ్యూమ్ వాల్యూస్. సో మనకి కావాల్సింది ఏంటి? Under root of A square plus B square plus C square కావాలి. Therefore in the under root of A square plus B square plus C స్క్వేర్లో substitute చేస్తే under root of A square, A అంటే ఏంది ఇక్కడ twelve square into twenty nine plus nine square into twenty nine plus six square into twenty nine. So ఈ అన్నిట్లలో ట్వంటీ నైన్ కామన్ తీస్తే, సో అన్నిట్లలో ట్వంటీ నైన్ కామన్ తీస్తే twelve square means one forty four plus nine square means eighty one plus six square means thirty six. ఇక్కడ ట్వంటీ నైన్ని కామన్ తీసాం. So one forty four plus eighty one plus thirty six ఏమని రాయొచ్చు? వన్ ఫార్టీ ఫోర్ తీసుకోండి, రఫ్ తీసుకోండి. One forty four plus eighty one plus thirty six add చేస్తే పదకొండు ఒకటి. సో ఏడు నాలుగు నాలుగు ఎనిమిది పదహారు ఒకటి two sixty one two sixty one. So two sixty one నైన్టీన్తో common cancel చేయండి. ఎన్నిసార్లు పోతుంది? తొమ్మిదితో పోతుందా? సో తొమ్మిది రెండుల పద్దెనిమిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, తొమ్మిది రెండుల పద్దెనిమిది పోతే ఇరవై ఆరులోంచి పద్దెనిమిది పోతే ఎనిమిది, ఒకటి మిగిలింది పక్కన, తొమ్మిది తొమ్మిదిలు ఎనభై ఒకటి. అంటే దీన్ని ఏమని రాయొచ్చు? So nine into twenty nine అని రాయొచ్చు కదా.
into twenty nine under root. So రూట్లోంచి nine బయటకు వస్తే three. So twenty nine into twenty nine రూట్లో బయటకు వస్తే ఒక ట్వంటీ నైన్. సో మూడు రెండు ఆరు తొమ్మిది మూడు ఇరవై ఏడు. So eighty seven answer. So one of the most important bit, option C is the right answer. Very clear. First A B C ratio కనుక్కున్నాం, ఆ రేషియోకి ఏబీసీ వాల్యూస్ని కంపేర్ చేసినాం, ఒకదానికి ఒకదానికి డివిజిబుల్ చేసినాం, దాన్ని ఇచ్చినటువంటి ప్రాబ్లంలో సబ్స్టిట్యూట్ చేసినాం, కావాల్సిన ఆన్సరు వచ్చేసింది. నెక్స్ట్ చూడండి, the square root of point four bar అంటాడు. The square the square root of point four bar అని అంటానండి. What is the value? The square root of point four bar, point four bar square root of అంటాడు. సో ఇక్కడ ఇక్కడ బార్ తీసేస్తే దీన్ని ఏమని రాయొచ్చు? ఫోర్ బై నైన్ రాయొచ్చు. ఇది మనం ఆల్రెడీ దశాంశ భిన్నాలుగా డిస్కస్ చేసినాం. సో ఇక్కడ ఫోర్ నైన్ రూట్లోంచి బయటకు వస్తే ఏమవుతుంది? ఫోర్ రూట్లోంచి బయటకు వస్తే టూ, నైన్ రూట్లోంచి బయటకు వస్తే త్రీ. క్లియర్. సో ఇప్పుడు నేను దీన్ని త్రీతో డివిజిబుల్ చేస్తాను అండ్ మల్టిప్లై చేస్తాను. అక్కడ నేను చేస్తాను త్రీ బై త్రీ, there four ఇదేమవుతుంది? సిక్స్ బై నైన్ అవుతుంది. Six by nine means point six bar. హారంలో ఒక తొమ్మిది ఉంది కాబట్టి సో ఒక నెంబర్ ముందు బార్ పెట్టుకోవటమే like. So four by nine and six by nine that equal to point six bar. What is the option? Option A is the right answer. Then go to next one. So problem number sixty eight. Which one of the following numbers as rational square root? ఈ క్రింది వాటిలో ఏది రేషనల్ స్క్వేర్ రూట్ అంటాడు. So point zero nine is the rational square root. Remi remaining all are irrationals. ఇది ఎందుకంటే ఇది రూట్లోంచి, అంటే రేషనల్ అంటే ఖచ్చితంగా రూట్లోంచి బయటకు వచ్చేటువంటి సంఖ్య అని సింపుల్గా చెప్పాలంటే. సో ఇది త్రీ అవుతుంది, ఒక రెండు నెంబర్ల ముందు పాయింట్ కాబట్టి ఒక నెంబర్ ముందు పాయింట్గా చెప్పొచ్చు. కాబట్టి option B is the right. ఇక్కడ ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, రేషనల్ సంఖ్య అంటే రూట్లో నుంచి బయటికి ఖచ్చితంగా తీసుకురాగలిగే సంఖ్యను రేషనల్ సంఖ్య అంటాం. ఇర్రేషనల్ మీన్స్ తీసుకురానేమండి, remaining are all irrational numbers. చూడండి నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. The value of under root of point four, the value of under root of point four, దీన్ని తీసేస్తే ఫోర్ బై టెన్ అని రాస్తాం under root. So therefore under root four by root ten. So clear. So then ఇక్కడ నేను రూట్ టెన్ తోటి అకరణీయం చేస్తున్నా. సో there four four రూట్లోంచి బయటకు వస్తే ఏమవుతుంది? Two into root ten by ten. So మరి ఉందా ఆప్షను? లేదు. కాబట్టి మనం root two when root ten వాల్యూని కనుక్కొని దీంట్లో ప్రతిక్షేపిస్తే కావాల్సిన ఆన్సర్ వస్తుంది. So then root ten value కనుక్కుంటున్నా చూడండి, రూట్ టెన్ వాల్యూ కనుక్కుంటున్నా, టెన్ తీసుకో, మనకి కావాల్సింది ఒక్క డెసిమల్ కాబట్టి ఒక జత pair, one pair of zeros తీసుకోండి చాలు, ఒక జత కనుక్కుందాం. ఇప్పుడు పది అనేది దేని దగ్గర, పదికి దగ్గరగా కింద ఉన్నటువంటి వర్గ సంఖ్య ఏంటి? నైన్. ఆ నైన్ అనేది దేని యొక్క వర్గం? త్రీ. దాన్ని తీసుకో, త్రీ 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 జా నైన్, రిమైండర్ వన్, పక్కన పెయిర్ జీరో తీసుకో, పాయింట్. సో ఈ మూడుకి మూడు కలిపితే ఆరు, ఎన్నిసార్లు పోతుంది? ఆరు ఒక్కట్ల ఆరు, therefore sixty one, remaining whatever three point one, root ten approximate value three point one. Then two into Three point one by ten. So రెండు ఒక్కట్ల రెండు, రెండు మూడు ఆరు అంటే six point two by ten, that equal to point six two answer. Point six two. What is the near value? Option D is the answer. Point six three అని ఇచ్చాడు, ఒక దశాంశాన్ని సవరిస్తే అది త్రీ అవుతుంది కాబట్టి point six two is the answer. The value of under root of zero point one two one is again, so దీని ఏమని రాయొచ్చు? One twenty one by three points ఉన్నాయి కాబట్టి త్రీ జీరోస్ రాయొచ్చు కదా, right? Clear. So one twenty one రూట్లోంచి బయటకు వస్తే లెవెన్. ఇక్కడ థౌజండ్ అనే దాన్ని హండ్రెడ్ ఇంటూ టెన్ అని రాయొచ్చు కదా, హండ్రెడ్ రూట్లోంచి బయటకు వస్తే ten and root ten, ten root ten. దో నేను అక్కడ ఏం చేస్తున్నా, root ten by root ten. అక్కడ నేను చేస్తే ఏమవుతుంది? Ten eleven into root ten by hundred by hundred. మళ్ళీ ఇక్కడ రూట్ టెన్ మీన్స్ మనం ఆల్రెడీ ప్రీవియస్ బిట్లో కనుక్కున్నాం, రూట్ టెన్ వాల్యూ ఎంత వచ్చిందండి? Point three one. So ఇక్కడ ప్రతిక్షేపించండి, రూట్ టెన్ మీన్స్ ఎంత? Root ten is equal to point three point one. దాన్ని ఇక్కడ ప్రతిక్షేపిస్తే eleven into three point one by hundred. So పదకొండు ఒకట్ల పదకొండు ఒకటి పదకొండు మూల ముప్పై మూడు ముప్పై నాలుగు, thirty four point one by hundred. So ఇక్కడ హండ్రెడ్ కూడా తీసేస్తే హారంలో రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి మరో రెండు నెంబర్ల ముందు పాయింట్ పెట్టుకోవడమే. Then point three four one answer, point three four one, whatever near value, option C is the correct answer, point three four. The value of under root of zero point zero six four is point zero six four is again చూడండి. సో అండర్ రూట్ ఆఫ్ దీని ఏమని రాయొచ్చు? సిక్స్టీ ఫోర్ బై థౌజండ్ అని రాయొచ్చు కదా. సిక్స్టీ ఫోర్ రూట్లోంచి బయటకు వస్తే ఎయిట్, దీన్ని ఏమని రాయొచ్చు? టెన్ రూట్ టెన్ అని రాయొచ్చు కదా. సో దీన్ని రూట్ టెన్ తోటి అక్కడ నేను చేస్తాను again, therefore eight root ten by ఇక్కడ ఏమవుతుంది? Root ten into root ten ten, ten into ten hundred. So ఇప్పుడు రూట్ టెన్ అంటే ఏమో చెప్పినా మనం three point one. So exact value చెప్తాను చూడండి. రూట్ టెన్ యొక్క వాల్యూని మనం క్యాల్కులేటర్ ద్వారా ఎలా సాధించవచ్చు అంటే like then ten root three point one six two three point one six two three point one six two, this is the root ten value. So clear. So then substitute eight into three point one six అని తీసుకో, చాలు రెండు పాయింట్లు బై హండ్రెడ్. సో మల్టిప్లై చేస్తే ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది, నాలుగు ఎనిమిది ఒకట్ల ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు ఒకటి ఎనిమిది మూడు ఇరవై నాలుగు, two twenty five point two eight by hundred. So clear. ఇంకా మరో రెండు నెంబర్ల ముందు పాయింట్ తీసుకుంటాం. Point two five two eight is the answer. Point two five two eight two five two, this is the option.